హలో అండి, నమస్తే అందరికీ. కమర్షియల్ హెయిర్ డైలను ఉపయోగించకుండా సహజంగా మీ జుట్టుకు రంగు వేయడం పర్యావరణ అనుకూలమైన ఎంపిక మాత్రమే కాదు, మీ జుట్టు మరియు స్కాల్ప్కు ఆరోగ్యకరమైన ఎంపిక కూడా. సహజమైన హెయిర్ కలరింగ్ పద్ధతులు హానికరమైన రసాయనాలకు గురి కావడాన్ని తగ్గిస్తాయి మరియు మీ జుట్టుకు అవసరమైన పోషకాలతో పోషణను అందిస్తాయి. మీ జుట్టుకు సహజంగా రంగులు వేయడానికి ఇక్కడ కొన్ని చిట్కాలు చెప్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. సహజమైన హెయిర్ కలరింగ్లో మొక్కల ఆధారిత పదార్థాలు మరియు మూలికా సమ్మేళనాలు మీ జుట్టుకు వివిధ ఛాయలను అందించగలవు. ఫలితంగా సాధారణంగా సూక్ష్మంగా ఉంటాయి మరియు కావలసిన నీడను సాధించడానికి బహుళ అప్లికేషన్స్ అవసరం కావచ్చు. కాబట్టి జుట్టు రంగులు మీ జుట్టుకు ఆల్రెడీ ప్రతిచర్యలు లేదా హాని కలిగించే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎరుపు మరియు ఆబర్న్ టోన్ల కోసం హెన్నా. హెన్నా అత్యంత ప్రజాదరణ పొందిన సహజ జుట్టు రంగులలో ఒకటి. ఇది ఒరిజినల్ హెయిర్ కలర్ మరియు ఉపయోగించిన గోరింటాకు నాణ్యతను బట్టి ఎరుపు రంగు లేకపోతే బర్గండి గోల్డ్ ఇలా వస్తుందన్నమాట. హెన్నాను ఎలా ఉపయోగించాలి అంటే, హెన్నా పౌడర్ని నీరు లేదా టీతో కలుపుకోవాలి. మందపాటి పేస్ట్ లాగా తయారు చేసుకొని 2-3 చుక్కల నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని ఆ పేస్ట్ని మీ జుట్టుకు సమానంగా అప్లై చేసుకొని షవర్ క్యాప్తో కప్పి 2 నుంచి 4 గంటల పాటు అలాగే ఉంచుకోవాలి. నీటితో పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. మంచి కలర్ అండ్ బీట్రూట్ జ్యూస్తో కలుపుకొని, కాఫీతో కలుపుకొని చేసుకుంటే కూడా మంచి కలర్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు అలా కాకుండా నలుపు గోధుమ రంగు షేడ్స్లో కావాలి అనుకున్నట్లయితే నీలి మందు అనేది మరొక ఆధారిత రంగు. దీనిని గోరింటాకుతో కలిపి ముదురు రంగు వచ్చేలాగా కలుపుకొని కూడా వేసుకోవచ్చు. మీకు నలుపు రంగు కావాలంటే ముందుగా హెన్నాను అప్లై చేసి శుభ్రం చేసుకోవాలి. ఇండిగో పేస్ట్తో కలుపుకొని కడిగే ముందు 1, 2, 3 గంటలు అలాగే ఉంచుకోవాలన్నమాట. ముదురు గోధుమ రంగు షేడ్ కోసం అప్లై చేసే ముందు హెన్నా మరియు ఇండిగో పౌడర్లు రెండింటిని కలుపుకోవాలి. కలుపుకొని మీ జుట్టుకు అప్లై చేసుకుంటే అప్పుడు ఎక్కువ కలర్ వస్తుంది. అలా కాకుండా ఎరుపు నారింజ రంగుల కోసం అయితే బీట్రూట్ క్యారెట్ రసం ఉపయోగించుకోవాలి. కొన్ని కొన్ని అంశాలలో మనము నిమ్మరసం యూస్ చేస్తూ ఉంటాము. నిమ్మరసం వాడడం వల్ల జుట్టు తెల్లగా అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి 1-2 డ్రాప్స్ వేసి యూస్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా బూడిద కలర్లో ఉన్న జుట్టు నల్లబడ్డానికి కూడా మనము ఎక్కువగా సేజ్ సహజంగా బూడిద రంగును నల్లగా చేస్తుందన్నమాట. ఇది మీకు చాలా క్విక్గా కూడా ఎండిపోతుంది అండ్ మీ లుక్ను కూడా యంగెస్ట్గా కనిపించేలాగా చేస్తుంది. ఎండిన సేజ్ ఆకులను నీటిలో ఉడకబెట్టుకొని కొన్ని గంటలు అలాగే ఉంచుకోవాలి. తర్వాత ఆ వడకట్టిన దాన్ని మీరు మీ జుట్టుకు అప్లై చేసుకొని 1-2 గంటలు ఉంచుకొని తర్వాత వాష్ చేసుకుంటే మీకు బూడిద కలర్లో ఉన్న మీ జుట్టు కొంచెం నల్లగా అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు పడుతున్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకొని తర్వాత మీరు డైరెక్ట్గా హెడ్ మీద అప్లై చేసుకోవడం మంచిది. ఇంక ఇంతకంటే బెస్ట్ ఏంటి అని అంటే ఒకసారి మీ కన్సల్టెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అప్పుడు వాళ్ళు సజెస్ట్ చేసింది చేస్తే ఇంకా బెటర్. ఇది జస్ట్ ఓన్లీ చిట్కాలు మాత్రమే. మీకు యూజ్ అవుతుంది, ఓకే ఫైన్, నాకేం ర్యాషెస్ రావట్లేదు, ప్రాబ్లం లేదు అనుకుంటే గో త్రూ దీని త్రూ వెళ్ళొచ్చు అనమాట. అలా కాకుండా నాకు ప్రాబ్లం వస్తుంది అనుకుంటే మాత్రం తప్పకుండా దీన్ని అవాయిడ్ చేసి మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సజెస్ట్ చేసింది మీరు యూజ్ చేసుకుంటే బెటర్.